Hello hi friends, welcome to Subbu agritech YouTube channel తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు విషయం ఏమిటంటే మనకు ఒక జత పనివారు కావాలంటే అంటే మిస్టర్ దుర్గా ఢిల్లీ దుర్గా ప్రసాద్ గారు, ఈయన అడ్రస్ వచ్చేసి విజయవాడ అండి. వారి యొక్క కోళ్ళు మన ఛానల్ ఇంత ముందు కూడా పెట్టామండి కంటిన్యూగా సేల్ కోసం. అయితే ఈ బ్రదర్ ఏం చెప్తున్నారంటే మనకు ఒక జత పనివాళ్ళు కావాలి, ఒక ఆడ మనిషి ఒక మనిషి అంటే ఇట్లా పని చేయటానికి కోళ్ళ దగ్గర కోళ్ళ మకంలో పని చేయటానికి కావాలని బ్రదర్ చెప్పారండి మనకు. వారికి ఒక జీతం వచ్చేసి పదహారు వేలు ఇచ్చి ఒక బియ్యం సంచి అట్లా ఇస్తారంటండి. ఆ కోళ్ళ దగ్గర ఉండి కొంచెం వాటి మెయింటైన్ చేస్తూ చూస్తూ ఉండాలండి. అంటే పని తెలిసిన వాళ్ళు, కోళ్ళ పని తెలిసిన వాళ్ళు అయితే బాగుంటుంది అనే ఉద్దేశంతో బ్రదర్ మనం ఈ వీడియో చేయమన్నారండి. ఒక జత పని వాళ్ళు, ఒక భార్య భర్త అయితే బాగుంటుందని నా ఉద్దేశం అండి. అట్లా ఉండి అక్కడ అంత షెడ్ అది అంతా ఉంటుందండి కోళ్ళ దగ్గర. అడ్రస్ వచ్చేసి విజయవాడ అండి. ఆయన పేరు దుర్గా ప్రసాద్ గారండి. పైన నెంబర్ కూడా ఇచ్చారండి స్క్రీన్ మీద. ఆ నెంబర్తో కాంటాక్ట్ ఆయనతో మాట్లాడుకొని చేసుకోవచ్చు. ఎవరైనా ఒక భార్య భర్త అయితే బాగుంటుందని బ్రదర్ చెప్పారండి. ఆసక్తి కలిగిన వారు ఎవరు ఆసక్తి కలిగిన వారు ఎవరైనా బ్రదర్ నెంబర్తో మాట్లాడుకొని ఈ పని కుదుర్చుకొని అక్కడ ఉండి ఉండి చేసుకోవచ్చండి. అంటే బ్రదర్ ఎవరైనా జెన్యూన్ పర్సన్స్ అయితే బాగుంటుందని మరీ క్లియర్గా చెప్పారండి. బ్రదర్ నెంబర్ నేను టైటిల్ స్క్రీన్ మీద కూడా ఇచ్చానండి. Okay friends, bye friends.